అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? గియాల మళ్ళొక మంచి ముచ్చటతో మీ ముందుకు వచ్చినోళ్ళ. ఇంతకు గదేం ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. ఇవాళ నేను చెప్పే ముచ్చట మన telangana thalli vigraham గురించుల్లా. మీరు అందరు చూసే ఉంటారు, అప్పుడు విగ్రహానికి ఇప్పుడు విగ్రహానికి తేడా ఏందన్నది. అప్పుడన్నా తల్లి విగ్రహానికి మెరుపుల గాజులు, మెడ నక్లీసు, పొడుగు హారం, ఎడమ చేతిలో బతుకమ్మ, కుడి చేతిలో మొక్కజొన్న కంకి, నడుంకి వడ్డాలం, తలపైన కిరీటం, ఎరుపు పట్టు చీర, ఆకుపచ్చ రైక, నుదుటిన ఎర్రని తిలకం, చెవులకి పెద్ద కమ్మలు, పొడవాటి జుట్టు, ఇవన్నీ పెట్టుకొని ఉండేదిల్లా telangana thalli పాత విగ్రహం ఇది. ఇక ఇప్పుడున్న telangana thalli కొత్త విగ్రహం ఆకుపచ్చని సీర, ఎర్రని పచ్చ గాజులు, నుదుటన ఎర్రని తిలకం, మెడల చిన్నవి మూడు దండలు, ఎరుపు రంగు రైక, ఎడమ చేతిలో మొక్కజొన్న కంకి, తెల్లజొన్న కంకులు, కాళ్ళకు మెట్టెలు, కుడి చేతి శుభం అన్న విధంగా పైకి పెట్టిల్లుల్లా. సీర కొంగును వెనక నుండి తీసి నడుంకు చెక్కిర్రుల్లా. ఇది ఇప్పుడు కొత్తగా పెడుతున్న విగ్రహం. వీటికున్న తేడాలు గివ్వుల్లా. పాత తల్లికి కొత్త తల్లికి అప్పుడున్న ఆమె చాలా గ్రాండ్గా కనిపించేది. ఇప్పుడున్న తల్లికి లుక్ చాలా సింపుల్గా పక్కా తెలంగాణ తల్లిలాగా చాలా అందంగా కనిపిస్తుందని కొందరు అంటారుల్లా. కానీ కొంతమంది జనాలకు ఇప్పుడు పెట్టిన విగ్రహం చాలా మందికి నచ్చట్లేదటనుల్లా. అట్లా అని కమెంట్స్ పెడతాళ్ళు. పాత విగ్రహానికి కుడి కాలు ముందుకుండేది, ఇప్పుడు తల్లికి వెనక్కున్నది కాలు. అంటే మన తరం ఇంకా ముందుకు పోవాలి కానీ వెనక్కి వెళ్తదే కథ అని కొందరు అంటున్నారు. కుడి చేయి గుర్తు బాగాలేదని కొందరు అంటున్నారు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటున్నారటుల్లా. కానీ అందరికీ ఫస్ట్ విగ్రహమే బాగా నచ్చింది, చాలా బాగుండే నిండుగుండేదని అంటున్నారటుల్లా. తెలంగాణ తల్లి అంటే సింపుల్గానే ఉండాలి అని కొందరు అంటున్నారుల్లా. తెలంగాణ విగ్రహం అంటే తెలంగాణ ఆడపడుచులాగా ఉండాలని ఇట్లా పెట్టిల్లటుల్లా. ఒక తెలంగాణ సాధారణ తల్లి ఎట్లుంటుందో telangana thalli vigraham కూడా అట్లనే ఉంటుంది అని ఎప్పటి నుంచో తెలంగాణ ప్రభుత్వం చెప్పుకుంటా వచ్చిందటుల్లా. telangana thalli vigraham అంటే ఫుల్గా నిండుగా చాలా ముద్దుగా ఉండాలట. అంటే ఫస్ట్ అన్న విగ్రహం లాగా, అంతేగాని ఏమి లేని పేదింటి తల్లిలాగా గిట్లా ఉండడం ఎందుకని జనాల ఆవేదనటుల్లా. ఇప్పుడిప్పుడే తెలంగాణ బిడ్డలు ఏదో కొంచెం కొంచెం బాగుపడుతున్నారు కథ. మళ్ళీ telangana thalli విగ్రహానికి కూడా పేదింటి బిడ్డలాగా పెట్టడం కరెక్ట్ కాదని ప్రజలు అంటున్నారటుల్లా. ఇక తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున cm revanth reddy అన్న చేత విగ్రహం ఓపెన్ చేయడం జరిగిందటుల్లా. telangana thalli vigraham మార్చడం ఏమో గానీ తెలంగాణ మొత్తం కలకలం రేపుతాంది. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలిగా. అవుగాని అడగడం మర్చిపోయినా మీకే విగ్రహం నచ్చిందో కమెంట్ చెయ్యిర్రి. మీకు గనుక వీడియో నచ్చినట్లయితే శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇగుంటా మళ్ళా.